ఒక ఆరోగ్యకరమైన సెమెన్, హెల్తీ సెమెన్ ఎలా ఉండాలనేది ఒకటి.
హ్మ్.
మనకి మనం సెల్ఫ్‌గా అయ్యో! నా వీర్యానికి ఏదో ఇష్యూ ఉంది అని తెలుసుకోవడం ఎట్లా?
హ్మ్. యూజువల్లీ ఏంటంటే సార్, ఎప్పుడైతే మీరు మ్యారీడ్ ఉన్నారు, మీరు ఒక కలుస్తారు భార్యతో, మీ పార్ట్నర్తో, ఎప్పుడైతే నేచురల్ వేలో మీ వీర్యం వెళ్తుందో అది ఓకే.
అవును.
కానీ ఏదో ఒకటి మీకు కనిపిస్తుంది, అరే ఇది డిఫికల్ట్, అసలు వెళ్ళట్లేదు, కొంచెం సేపట్లో అయిపోయింది, నాకు ఒక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ కూడా నాకు రాలేదు అంటే మీ వీర్యంలో ఏదో ప్రాబ్లం ఉన్నట్టు.
కరెక్ట్.
మీరు అప్పుడు గమనించండి.
ఓకే.
అప్పుడు ఇమీడియట్లీ మీకు అంటే మూత్రం పోసిన తర్వాత, మీరు సెక్స్ చేసిన తర్వాత మీకు నొప్పి అవడము, అక్కడ అతుక్కపోవడము, ఎక్కువ యూరిన్ వచ్చేటప్పుడు మళ్ళీ అప్పుడు నొప్పి అవ్వడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఆ! అచ్చా!
అంటే వీర్యం క్వాలిటీ ఖరాబ్ అయినట్టు.
ఓహ్!
అప్పుడు మీరు వీర్యం టెస్ట్ చేయించుకుంటే మీకు తెలుస్తుంది. వీర్యంలో అది కూడా చేస్తారు, కల్చర్ అండ్ సెన్సిటివిటీ, అంటే ఏదైనా బ్యాక్టీరియా ఉందా లేదా అన్నట్టు కూడా ఉంటుంది.
ఓకే. అచ్చచ్చా! ఆ!
ఇది చాలా సున్నితమైన విషయం అండి. అక్కడ యూరేత్రా ఏదైతే ఉంటుందో ఇక్కడ నుంచి ఇట్లా వీర్యం వస్తే ఇది అంతా అంటే క్లీన్ చేసేస్తుంది.
హ్మ్.
ఒకటే తోవ కదా, ఇక్కడ నుంచి యూరిన్ పోతుంది, ఇక్కడ నుంచి ఇది కూడా పోతుంది, ఒక్క డ్రాప్ కూడా అందులో అయిపోయింది.
యెస్.
ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ కూడా ఉంటే అప్పుడప్పుడు అలా అవుతుంది. ఈ ప్రాస్టేట్ ఏంటంటే ఆ డోర్స్ బంద్ చేసేస్తుంది అక్కడ మూత్ర సంచి నుంచి అటు రాకుండా.
ఓకే.
అప్పుడప్పుడు ఆ ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్ వచ్చేస్తే కూడా ఒక డ్రాప్ యూరిన్ ఇటు వచ్చేసిందంటే ఖతం, ఇక దాని క్వాలిటీ ఖరాబ్ అయిపోతుంది.
ఓహ్!
అది వచ్చిన తర్వాత ఇక అలా అవుతూ ఉంటే ఇక్కడ నుంచి యూరిన్ కూడా వెళ్తుంది, ఇక్కడ నుంచి ఇది కూడా వెళ్తుంది, అంటే ఇక దానికి అప్పుడు ప్రాస్టేట్ ట్రీట్మెంట్ చేయించాలి.
కరెక్ట్. ప్రాబ్లమ్ వచ్చినట్టు.
అయితే కారణం చూడాలి, చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
ఓకే. యెస్.
పేషెంట్స్ వస్తే వాళ్ళ కంప్లైంట్స్ని బట్టి మేము చూసి దాన్ని బట్టి మెడిసిన్స్ ఇస్తాము, అంతే.
హ్మ్. ఓకే.
I follow classical methods అండి.
అచ్చా!
చాలా రేర్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తాను నేను, ఎందుకంటే I don't want to spend their money in investigations.
ఓకే. Correct.
ఎందుకంటే పాతకాలంలో when we are saying that this is ancient medicine, ఆ కాలంలో మేము వాడతామంటే ఆ కాలంలో ఏ ల్యాబ్స్ లేకుండే ఏం లేకుండే, కానీ ట్రీట్మెంట్ అవుతుండే, అలాంటి అప్రోచ్ ఉంటుంది నాది.
అంతే గదా! అంతే గదా!
కానీ I will definitely take the help of lab if at all it is needed.
Superb! Superb! Yes.
ఎవరికైనా అవసరం ఉంటే డెఫినెట్లీ నేను సెమెన్ అనాలిసిస్ చేయిస్తాను.
అంతే. నెసెసరీ అయితే
నేను ఏంటంటే మా రైట్ కూడా అది, you have to take the help of modern medicine whenever you want, అలా ఉంది, whenever required.
required. యెస్. correct.
So it is not the property of somebody else అనమాట.
ఏదో అవును. అవును.
మనం చేయొచ్చు.
కరెక్ట్.
అయితే మనము స్కాన్ కూడా చేయొచ్చు, మనకు అవసరం ఉంటే వాళ్ళకు అల్ట్రాసౌండ్ డాప్లర్స్ కూడా చేయిస్తాను నేను, అల్ట్రాసౌండ్ ఆఫ్ టెస్టిస్ కూడా చేయిస్తాను.
హ్మ్. నైస్.
అన్నీ ఏవైతే సైంటిఫికల్లీ మాకు అవసరమో అవన్నీ చేస్తాం మేము.
వండర్‌ఫుల్.
చేయించి మేము చూసి దాని కారణం ఏంటి దాన్ని బట్టి ఇస్తాను. కానీ నైంటీ పర్సెంట్ నేను చూసి కంప్లైంట్స్ మీదనే ట్రీట్మెంట్ ఇస్తాను. That is my advantage.
Super.
అందుకే చాలామంది విదేశాల్లో ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ నాతో మాట్లాడి మెడిసిన్ తెప్పించుకోవచ్చు.
Super. అవును.
No need of other investigations అట్లా.
Correct. Super. So friends చూసారు కదా! అంటే వీర్యం మనం చాలా తక్కువ పట్టించుకుంటాం దీన్ని. కానీ అన్నిటికీ, అన్ని సమస్యలకి ప్రధాన కారణం ఆహ్, అంటే నైంటీ పర్సెంట్ ఇష్యూస్‌కి ఇదే రీజన్ అవుతది. సో వీర్యాన్ని కూడా పట్టించుకోండి. అది స్మెల్ ఎలా ఉంటుంది? ఆర్డర్ ఏంటి? కలర్ ఏంటి? అది పలచగా ఉందా? థిక్‌గా ఉందా? వైట్ కలర్ ఉందా? లేదా? మీకు మీరే టెస్ట్ చేసుకోండి. సో డాక్టర్ గారు చెప్పినట్టు పెయిన్ వచ్చినట్టు రావడం కానీ ఇట్లాంటివి ఏమైనా అనిపించినప్పుడు వెంటనే యాహ్!
సార్ క్వాంటిటీ గురించి కూడా, సారీ డిస్టర్బ్ చేస్తున్నాను, క్వాంటిటీ గురించి కూడా మనము చూసుకుందామండి.
చెప్పండి. చెప్పండి ప్లీజ్. అవును.
ఎంత క్వాంటిటీ ఎప్పుడు వస్తుంది?
ఓహ్!
మీరు ఒకవేళ మీరు భావిప్రాప్తి చెందిన తర్వాత ఇజాక్యులేషన్ అప్పుడు ఎంత క్వాంటిటీ వెళ్తుంది అది కూడా తెలుసు, అది కూడా ఉంది సార్.
హ్మ్. అది కూడా తెలుస్తుంది. అది కూడా ఉందా ఒక అంచనా? ఆ!
WHO guidelines ఉన్నాయి.
ఓహ్!
ఇందులో ఏంటంటే normally one point four two అంటారు, అంటే టూ ఎంఎల్ అనుకోండి రఫ్లీ.
ఓకే. రైట్.
టూ ఎంఎల్ నుంచి సిక్స్ పాయింట్ టూ ఎంఎల్ వరకు మీకు అంటే వీర్యం వెళ్ళాలి ఎప్పుడైతే మీరు చేస్తారో.
ఆ!
ఒకవేళ వన్ పాయింట్ ఫైవ్ లోపల వస్తే అది ప్రాబ్లం.
అది కూడా ప్రాబ్లమే.
ఇది W H O guidelines, World Health Organization.
sir అంటే నాదొక Doubt, నాదొక డౌట్. ఇప్పుడు కొందరు ఒకే రోజు మూడు, నాలుగు సార్లు చేస్తారు.
కరెక్ట్, అదే చెప్తున్నాను.
సో, రెండోసారి, మూడోసారికి అంత రాదు గదా! మరి అప్పుడెట్లా?
అంత అంత రాదు, అందుకే it is not advisable,
oh!
advisable కాదు.
అచ్చా!
కానీ ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో తయారు చేయడము.
ఓకే. అవును. <clears throat>
నేను ఇప్పుడు చెప్పాను కదా, అక్కడ సెమైనల్ వెసికల్ అని ఉంటుంది, ఇలాంటిది ఒకటి ఒక కంటైనర్ ఉంటుంది, అందులో వచ్చి అవి జమ అవుతూ ఉంటాయి.
హ్మ్. అది. అది. కరెక్ట్.
ఇటు మీరు ఎంటీ ఎంటీ చేస్తూనే ఉంటారు, అది అటు జమ అవుతూనే ఉంటుంది.
అవును.
ఒకవేళ త్రీ డేస్ వరకు మీరు చేయలేదనుకోండి, అది ఫుల్ అయిపోద్ది.
ఫుల్ అయిపోతది.
అలా
స్మెల్ మారుతదా సార్ అప్పుడు?
స్మెల్ మారదు సార్, స్మెల్ అయితే అదే ఉంటుంది, నార్మల్ స్మెల్ స్మెల్ అంతే ఉంటుంది.
అట్లనే ఉంటది. ఓకే.
కానీ ఏంటంటే అది క్వాంటిటీ ఏదైతే ఉంటుందో అది ఎక్కువ, అంటే అది టూ టు సిక్స్ ఎంఎల్ ఏదైతే ఉంటుందో అది ఉండాలి.
ఓకే.
ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ అంటే టూ ఎంఎల్ అంటే చాలా మన ప్రేక్షకులకు కన్ఫ్యూజ్ అవ్వచ్చు, పల్లెటూరులో ఉంటారు వాళ్ళు, లేదు నేను ఈజీ అర్థమయ్యేట్టు చెప్తాను.
అద్ అంతే గదా! <clears throat> Correct. అవును.
సిరంజ్ ఇంజెక్షన్ తీసుకుంటారు చూడండి, అందులో రాసి ఉంటుంది one M L, two M L, three M L అనేది.
అవును. ఆ! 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 ఆ!
మనం టీటీ తీసుకుంటాం, హాఫ్ ఎంఎల్ ఇస్తాడు చిన్నది కొంచెం.
అవును. అవును.
ఆ సిరంజ్ని బట్టి మీరు అంటే ఇమాజిన్ చేయండి, ఆ టూ ఎంఎల్ సిరంజ్లో అంటే వన్ పాయింట్ five M L,
సార్ అంత దూరం ఎందుకు sir? Cough syrup ఆహ్, క్యాప్ ఉంటుంది గదా!
five M L, two point five M L, అది ఇంకా ఇంపార్టెంట్, ఈజీగా తెలిసిపోద్ది.
ఆ! దాని మీద ఉంటది కాబట్టి మనకి ఈజీగా తెలిసిపోతది. అవును.
టూ పాయింట్ మీరు చాలా ఇంటెలిజెంట్ అండి చూడండి, ఇది ఎంత ఈజీగా చెప్పారు, నేను ఏదో సిరంజ్లో పోతున్నా. ఇప్పుడు నేను ఇది ఇంకా వీడియోస్ చేస్తే రాబోయే రోజుల్లో చెప్పొచ్చు కూడా, చాలా ఈజీ.
<laughs> యెస్. ఎంత ఈజీ సార్. అంటే జ అందరికి అందుబాటులో ఉంటది. నిజంగా కూడా టెస్ట్ చేసుకోవచ్చు ఇంట్లో మనం.
ఎందుకంటే అందరు పిల్లలు ఉంటారు, పిల్లలు తాగిస్తుంటారు.
ఆ! ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు వాళ్ళ క్వాంటిటీ వాళ్ళు కూడా చూసుకోవచ్చు, అలాగే ఉంటుంది హ్యాపీగా అట్లా.
హ్యాపీగా చూసుకోవచ్చు. యాహ్!
అయితే ఆ టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కానీ అంటే ఇప్పుడు టీ స్పూన్ మీరు చెప్తే ఐడియా వచ్చింది, టీ స్పూన్ ఉంటుంది, స్పూన్ మనది, మన spoon two point five M L to five M L ఉంటుంది చిన్న స్పూను, అయితే అది కూడా ఐడియా వస్తుంది.
అవును. ఆ! అంతే. అంతే. అవును. అలా కూడా చూసుకోవచ్చు. యాహ్!
అయితే ఇది ఈ క్వాంటిటీ ఏదైతే ఉంటుందో ఒకవేళ సిక్స్ ఎంఎల్ ఉండాలి. సిక్స్ ఎంఎల్ సిక్స్ ఎంఎల్ అంటే అంటే రెండు చెంచాలు, రెండు చెంచాలు అంతా ఉంటుంది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, పెద్ద చెంచాలు.
సిక్స్ ఎంఎల్ ఉండాలా? ఆ! ఓహ్! ఆ! అవును.
అందులో కాకుండా హాఫ్ చెంచా వస్తే అలా. ఇప్పుడు అదే సిరంజ్లో మనం ఇంజెక్షన్ ఒక హాఫ్ వెళ్ళింది, ఇంకా వన్ పాయింట్ ఫైవ్ ఉంటుందంటే ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది.
అవునవును. అవును.
ఈ టైం ప్రొలాంగ్ ఇజాక్యులేటరీ టైం అంటారు దీన్ని. ఎప్పుడైతే ఎరెక్షన్ ఎజాక్యులేషన్ స్టార్ట్ అవుతుందో అది రషే వస్తుంది, వన్ సెకండ్ టూ సెకండ్, అందులో పాయింట్ ఫైవ్ వన్ ఎంఎల్ అట్లా పోతుంది.
కరెక్ట్.
అట్లా పోయి సిక్స్ ఎంఎల్ పోవాలంటే అతనికి at least fifteen twenty seconds పడుతుంది.
ఓహ్!
ఎవరికైతే వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కంటే తక్కువ ఉంది, ఒక డ్రాప్ ఉందంటే అతను ధన్మని ఫోర్ సెకండ్స్లో అయిపోతుంది.
అంతే గదా!
అతనికి ఆ టేస్ట్ ఆనందం రాదు.
అచ్చచ్చ!
అచ్చా!
దాని వలన వాళ్ళు ఇబ్బంది పడతారు.
సో, అలా పెంచడానికి కూడా యునానిలో మెడిసిన్ ఉందా?
డెఫినెట్‌లీ ఉంది. ఆ క్వాంటిటీ మనం పెంచొచ్చు.
ఓహ్! ఓకే.
ఎందుకు రావదు ఇది అంటే రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వలన, నీట్‌నెస్ లేకపోవడం వలన, ఫైమోసిస్ ప్రాబ్లమ్ ఉండడం వలన, చర్మం అతుక్కుపోతది అక్కడ.
అచ్చచ్చా! ఆ! అవును. అవును.
కాన్సంట్రేషన్ లెవెల్స్ ఉండవు. టె హార్మోన్స్ తగ్గిపోతాయి. నిద్ర మంచిగుండదు. తిండి అంతా అడల్టరేటెడ్ ఫుడ్, మంత్లీ న్యూట్రిషియస్ పోషక ఆహారం లేదు.
కరెక్ట్. అవును.
ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి ఇవాళ రేపు. స్ట్రెస్, టెన్షన్, వాళ్ళ పని ఒత్తిడి ఎంత మామూలు టెన్షన్ కాదండి.
అబ్బా! మామూలు టెన్షన్‌లా? అవును.
ఎంత చదివితే అంత ఎక్కువ టెన్షన్ ఉంటది. ఎంత పెద్ద పోస్ట్ మీద ఉంటే అంత పెద్ద బాధ్యతలుంటాయి.
<laughs> నేను ఒక ఒక గైనకాలజిస్ట్ నా ఫ్రెండ్ మాట్లాడుతూ వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చారనమాట.
హ్మ్.
అయితే ఓ నెక్స్ట్ డాక్టర్ అంటే, సార్ సార్ వద్దు సార్ వద్దు సార్, నాకు ఈ డాక్టర్ వద్దు, వాడు ఏదైనా చిన్న ఉద్యోగం చేసుకున్నా పర్లేదు కానీ డాక్టర్ పని మాత్రం వద్దు సార్, ఈ స్ట్రెస్ ఈ సెటిల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది సార్ ఒక డాక్టర్గా, ఈ వృత్తి మాత్రం వద్దంటే నేను ఆశ్చర్యపోయా.
హుహుహు. ఆ! కరెక్ట్ సార్. అవును. హ్మ్. అవునవునవునవును sir. <chuckles> Correct sir. Correct sir.
ఓ డాక్టర్లు కూడా ఇంత స్ట్రెస్ ఉందా అని.
లీడింగ్ సక్సెస్‌ఫుల్ డాక్టర్స్ అదే అంటారు. నేను చాలా మందితో విన్నాను సార్.
ఆ!
కానీ కొంతమంది పిల్లలేంటంటే వాళ్ళ ఫాదర్స్‌ని రోల్ మోడల్‌గా పెట్టుకుంటారు. ఇక మేము అదే చేయాలంటారు.
ఇంకా అది కొందరికి ఉంటుంది. అవును.
ఉంటది.
అవును.
అలా ఉంటది సార్ అలాగే.
యెస్. యెస్.
పర్సనల్లీ నా మా అబ్బాయి కూడా లేదు నాకు అవ్వాలంటున్నాడు.
మీ అబ్బాయి యెస్ రీసెంట్‌గా మెడిసిన్‌లో జాయిన్ అయ్యారు కదా!
ఆ! Thank you. Thank you అండి అది.
wonderful. అవును.
ఆ!
Super sir. So, ఇది వీర్యానికి సంబంధించిన టోటల్ స్టోరీ.
super.
ఏ చిన్న సందేహం ఉన్నా వెంటనే డాక్టర్ గారికి కాల్ చేయండి. ఇక ఇప్పుడు అత్యంత ప్రధానమైన టాపిక్‌లోకి వెళ్దాం. అది లైంగిక సమస్యలు, అంటే అంగస్తంభనకు సంబంధించిన erectile dysfunction. ఈ సబ్జెక్ట్లోకి వెళ్దాం ఒకసారి. సో సార్, ఇక అతిపెద్ద సమస్య అందరికీ, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద సమస్య ఇది. సో ఇది నిజంగా శారీరక సమస్యనా మానసిక సమస్యనా సార్ ఇది అంగస్తంభన అనేది?
ఎంత మనం ఎంత మాట్లాడినా, దేని గురించైనా ఎంత స్టడీ చేసినా మూడే మూడు కంప్లెయింట్స్ తీసుకొని వస్తారు.
ఓకే.
మా అంగం గట్టిగా పడట్లేదు.
ఎస్.
ఫస్ట్ ఇది.
అవును.
సెకండ్ పడినా తక్కువైపోతుంది.
సి అవును.
సెకండ్ శీఘ్రస్ఖలనం.
సి శీఘ్రస్ఖలనం.
దాంట్లో మళ్ళీ వేరియస్ టైప్స్.
అవును.
మూడోది మళ్ళీ వచ్చేసి మనకు వాళ్ళకు సైజు.
సరే. <laughs> ఇక వేరే సమస్యలే లేవు ఇక.
దీనికంటే ఏమైనా ఉంటాయా చెప్పండి మీరు? ఏముండదు. ఇక దీన్నే తిప్పి తిప్పి మనం మాట్లాడాలి, వాళ్ళు కూడా తిప్పి తిప్పి చెప్తారు ఏదో వాళ్ళతోని.
<laughs> అవును. <laughs> చెప్తారా? అవును. కరెక్ట్. కరెక్ట్ సార్. అవును.
అయితే ఈ అంగస్తంభ అంగస్తంభన అది ఉన్నది ఒకటే ఆర్గను, దాని ఆ రెండు బాల్స్, దాని గురించి మనం మాట్లాడాలి.
అవును. ప్రపంచం అంతా దాని మీద సృష్టి ఆధారపడి ఉంది సార్, అదేం చిన్నది కాదు.
<laughs> ఆధారపడి ఉంది అంతే. అవునవును.
<laughs>
ఒక్కసారి మాట్లాడితే ఒక గంటలో కూడా అంతా మాట్లాడేస్తారు. కానీ మనము మరీ మరీ మాట్లాడుతున్నాం, ఎందుకంటే అందులో మరీ సమస్య అంత పెద్దది.
కరెక్ట్. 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 సమస్య అంత పెద్దది. యెస్. యెస్.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.